Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే గత ప్రభుత్వంలో రేషన్ కార్డు కావాల్సింది దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డులు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక ఈ తేదీ నుంచి కూడా మనకు కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లుగా ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఇక ఏ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, ఎవరికి ముందుగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు, ఇంకా ఏ జిల్లాల వాళ్లకు ముందుగా ఇస్తారు, ఏ రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకోవాలి అనుకుంటే ఈ అర్హతలు ఉండాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ పత్రాలు ఉంటే మనకు రేషన్ కార్డు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు రద్దు చేస్తూ కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో మనకు ఆ రేషన్ కార్డులు కూడా ఎప్పుడు ఇస్తారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి కూడా చెప్పగలుగుతాం. ఇంకా వివరాల్లోకి వెళితే, ఇక కొత్త రేషన్ కార్డులు ఎందుకు అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందుతాయి. ఒక పెన్షన్ అప్లై చేసుకోవాలి అన్నా, ఒక అమ్మఒడి పథకానికి అప్లై చేసుకోవాలన్నా, ఇప్పుడైతే మనకు సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాలకు అప్లై చేసుకోవాలంటే మనకు తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి ఈ రేషన్ కార్డు ఇంపార్టెంట్. కాబట్టి రేషన్ కార్డుల ప్రక్రియను ప్రభుత్వం చేపడుతుంది. ఈ రేషన్ కార్డు పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తేదీ నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు జంటలు ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని రేషన్ కార్డుల విషయంలో గతంలో మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారండి. ఇక ఈ కొత్త రేషన్ కార్డు ప్రక్రియను చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే కొత్తగా పెళ్ళైన జంటలు కానీ, కొత్తగా రేషన్ కార్డులలోకి చేర్చడం కానీ, తొలగించడానికి కానీ, అంటే పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు, పిల్లలను చేర్చుకోవాలని ఉంటుంది. అలాగే పెళ్ళైన తర్వాత మీ పిల్లలు వస్తారు, పిల్లలను రేషన్ కార్డులో చేర్చడానికి. అలాగే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు, ఆ రేషన్ కార్డుల నుంచి వాళ్ళని తొలగించాలి అన్న ఇలా అనేక రకాలు ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఊహించిన శుభవార్త అయితే తీసుకువచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించడం అయితే జరిగింది. ఇక ఎక్కువగా ముందుగా పెళ్ళైన తల్లిదండ్రులకు ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఈ రేషన్ కార్డులో ఇప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీగా ఎక్కడ డేట్ అనేది కూడా ప్రకటించింది. ఏ డేటు నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. డిసెంబర్ 2వ తారీఖు నుంచి కూడా దరఖాస్తు స్వీకరిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలన్నా కానీ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 28వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు అనేది స్వీకరిస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందండి. అంటే తప్పకుండా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకొని ఉండాలి తప్పనిసరిగా. ఆధార్ కార్డుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మీకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా కలిగి ఉండాలండి. ఈ పత్రాలన్నీ తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్నారో, ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది కలిగి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య కాలంలో పెళ్ళైన వాళ్ళు కూడా మీరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి కూడా మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది చేయించుకోండి. కొత్తగా పెళ్ళైన జంటలకైతే మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికెట్తో పాటు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకోవడానికి వీలవుతుంది. ఇక వచ్చే నెల 2వ తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా 28వ తారీఖు వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. తరువాత మీ అర్హతలు పరిశీలించి సంక్రాంతి కానుకగా అంటే జన్మభూమి కార్యక్రమం నుండి ఈ సంక్రాంతి కానుక మీకు అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ అనేది చేయబోతుంది. అంటే కొత్త రేషన్ కార్డులు చేసుకున్న కొత్తగా పెళ్ళైన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది కూడా కలిగి ఉండాలని, ఆ certificate, Aadhaar card, caste income certificate ఇవన్నీ కూడా సిద్ధంగా చేసుకొని ఉంచుకోండి. మీ రేషన్ కార్డులు పంపిణీ అయితే చేస్తారన్నమాట. అలాగే గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చిందన్నమాట. ఆ రేషన్ కార్డులకు రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు చేపట్టాలని కూడా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వైసీపీ రంగుల్లో ఉంటాయని, అంటే వైసీపీ రంగుల పార్టీ ఉంటాయని ఈ రేషన్ కార్డులన్నీ తొలగించి రద్దు చేసి వాటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి కొత్త రేషన్ కార్డులు పంపిణీని అయితే ప్రభుత్వం స్వీకారం చుట్టుతుందండి. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు మనకు సంక్రాంతి కానుకగా మనకు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళతో పాటు మీకు కూడా దరఖాస్తులు అంటే కొత్త రేషన్ కార్డులు పంపిణీ కూడా చేయబడుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఎవరైతే సరే అప్లై చేసుకొని కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉంటే వారికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. డిసెంబర్ కాబట్టి డిసెంబర్ నుంచి కూడా డిసెంబర్ 28 వరకు కూడా దరఖాస్తులు స్వీకరణ అయితే ఉంటుందని, ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ డేట్ అనేది గుర్తుపెట్టుకోండి. అలాగే ముందుగా చెప్పినట్లు ఈ పత్రాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీకు అయితే తప్పకుండా రేషన్ కార్డుల ప్రక్రియ అయితే జరుగుతూ ఉందండి. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల వల్ల లాభాలు ఏమిటంటే, ఈ కొత్త రేషన్ కార్డులు ఉండటం వల్ల అనేక పథకాలు అయితే ప్రభుత్వం నుంచి మీ సహాయం అయితే అందుతుందన్నమాట. అంటే లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం సహాయం అయితే అందుతుంది. ముఖ్యంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఈ సూపర్ 6 పథకాల హామీల భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అంటే పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది ముందు వచ్చు. ఈ రేషన్ కార్డులు రావడం వలన, అంటే పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడం వలన ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది. ఈ కొత్త రేషన్ కార్డులు అనేవి చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డులు వస్తే మనకు అమ్మఒడి పథకం, ఆడబిడ్డ నిధి అనే పథకం, అనేక రకాల పథకాలు వస్తాయి. ముఖ్యంగా మహిళలకు అయితే రేషన్ కార్డుల వల్ల చాలా ఉపయోగం అయితే ఉంది. కాబట్టి వచ్చే నెల 2వ తారీఖు నుంచి కూడా 28వ తారీఖు వరకు కూడా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోండి. ఈ దరఖాస్తులు వారి పరిశీలించి మీకు జనవరి నెలలో అయితే కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే ఉంటుందని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. జనవరి 14 లేదా సంక్రాంతి కానుకగా. అంతేకాకుండా మనకు ఈ రేషన్ కార్డు ఉంటే మనకు చంద్రన్న కానుకలు వస్తాయి. అంటే పండగకు కానుకలు అయితే వస్తాయి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి పథకాల ద్వారా లబ్ధి చెందించే చేకూరుతుంది. ఈ రేషన్ కార్డు ఇచ్చి అనేక పథకాల ద్వారా లబ్ధి చేర్చుకుంటుంది. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.